జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం. ఆలయాలకు వెళ్ళినప్పుడు స్వామి దర్శనం అయిపోయాక కూర్చోవాలి అంటారు ఎందుకు? ఎందుకంటే భగవంతుణ్ణి దర్శనం చేసుకున్నాక, తీర్థము తీసుకున్నాక కొంచెంసేపు కూర్చోవాలి. ఎందుకంటే మనసు ప్రశాంతతగా ఉంటుంది, పుణ్యము వస్తుంది. భగవంతుణ్ణి దర్శనం చేసుకున్న పుణ్యము కూడా కూర్చోకపోతే రాదు అంటారు. మన ఆలోచనలు కూడా ప్రశాంతంగా ఉంటాయి. అప్పుడు మనం రోజువారీ జీవితంలో ఏవైనా తప్పులు చేస్తున్నామేమోనన్న ఆలోచనలు వస్తే మన జీవన విధానాన్ని మార్చుకుంటాము. కూర్చోవటమే కాదండి, ఓ 2 నిమిషాలు మనం దర్శనం చేసుకున్న భగవంతుణ్ణి మనసులో మననం చేసుకుంటూ, అంటే ధ్యానించుకుంటూ ఉంటే పుణ్యము శుభము కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.